ఓం గణేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ. శ్రీ వెంకటేశ్వర శనివార వ్రత కథ. ఒకానొక కాలమున మహర్షి నారదుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, ఓ బ్రహ్మదేవా, ఇది కలియుగము కదా. ఈ కలియుగమున శ్రీమన్నారాయణుడైన శ్రీ మహావిష్ణువును పూజించడం ఎట్లు? అసలు ఆయన ఉనికి ఎక్కడా? సర్వదేవతా స్వరూపుడైన ఆ భగవానుని నివాస స్థలము ఎక్కడా? తెలుపవలసినదని వేడెను. బ్రహ్మ నారదముని అడిగిన అంశమును సావధానముగా విన్నవాడై, నీ సంశయమును తీర్చుకొనుటకై అడిగినదే అయినను అది లోకశ్రేయోదాయకమై కూడా ఉన్నది. ఈ కలియుగమున శ్రీ మహావిష్ణుమూర్తి తిరుపతి కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి రూపమున విరాజిల్లుచున్నాడు. అచ్చట నుండి భక్తుల సర్వ విధములైన కోర్కెలను తీర్చుచున్నాడు. ఆయనను ఆరాధించు వారికి సూర్యతేజ పుంజములకు చీకట్లు పటాపంచలగునట్లు సర్వ పాపములు దూరమయ్యి సుఖములు కలుగును. ఇది ముమ్మాటికి యథార్థము. ఆ శ్రీహరి వెంకటేశ్వర స్వామిగా యుండు శేషాద్రిపైనున్న చెట్లన్నీ కల్పవృక్షముల వంటివి. అందలి శిలలు మనులుగా భాసించుచున్నవి. అచ్చటి ప్రాణులన్నీ దేవతలే. ఇంతకు మించి శేషాద్రి గొప్పతనమును మాటలలో కొనియాడగలమా? ఆ వెంకటేశ్వరుణ్ణి సేవించిన దరిద్రుడు ధనవంతుడగుచున్నాడు. మోగవాడు గనుక శ్రీనివాసుణ్ణి పూజించినా అతనికి మాట్లాడుట వచ్చి తీరును. కుంటివారు ఆ స్వామివారిని పూజించినచో కుంటితనము పోయి చకచకా నడవగలుగుతారు. రోగులు జాగు చేయక ఆయనను పూజించినచో ఆరోగ్య భాగ్యవంతులగుతారు. సంతానహీనులు పూజించిన సంతానవంతులగుదురు. గ్రుడ్డివారు పూజించినచో నేత్రవంతులగుదురు. అంతెందుకు, పిసినారి గనుక వెంకటేశ్వరుణ్ణి పూజించినచో అతడు దాతయ్యై కీర్తి సంపాదకుడగును. పాపాత్ములు గనక పూజించినచో పుణ్యములను ఉత్తమగతులను పొందుదురు. శేషాచలముపై సర్వమంత్రములను సిద్ధించును. సుబ్రహ్మణ్యస్వామి, శ్రీ విష్ణువు, పరమశివుడు ఈ మూర్తిత్రయము ఏకరూపముగా వెంకటేశ్వర స్వామి అను పేరుతో సకల దేవతా స్వరూపుడై శేషాద్రి మీద వెలసి భక్తులు కోరిన కోర్కెలను తీర్చుచున్నారు. పూర్వకాలమున అగస్త్య మహామునికి నమస్కరించుటకై వంగిన పర్వత శిఖరమే ఆ శేషాద్రి. ఆది దేవతలందరకు, నిద్ధులకు, యక్షులకు, గంధర్వులకు, మహామునులకు నివాసము. భక్తుల సంరక్షణకు, వారి కోర్కెలు తీర్చుటకు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై పరమ పవిత్ర పుష్కరిణీ తీరమున వెలిసియున్నాడు.
కలియుగమున సర్వ పుణ్యక్షేత్రములందు ఏపాటి ప్రభావము తగ్గినను సుబ్రహ్మణ్య వెంకటేశ్వర క్షేత్రములందు మాత్రము మహిమ తగ్గదు. శ్రీ మహావిష్ణువు కలియుగమున శైవ క్షేత్రముల్లో సుబ్రహ్మణ్యేశ్వరుడుగను విష్ణు క్షేత్రములందు వెంకటేశునిగను సర్వదా ఆరాధించబడుచున్నాడు. పవిత్రముగు శ్రావణ శనివారమున ఆయనను భక్తి శ్రద్ధలతో అర్చించిన వారు విశేష పుణ్యఫలమును పొందుట సత్యము. ఎవరు శనివారము నాడు ఒక పూట మాత్రమే ఆహారముగొని శ్రీ వెంకటేశుని భక్తి ప్రవత్తులతో ఆరాధించుదురో వారు తమ తమ అభీష్టములు తప్పక బడేయగలుగుదురు. వెంకటాద్రియందు ఉన్న పాపనాశన తీర్థము, కటాహ తీర్థము, పాండవ తీర్థము, కపిల తీర్థము, వరాహ తీర్థము, జాబాలి తీర్థము, పుష్కరిణీ తీర్థము, తుంబుర తీర్థము, కాయ రసాయన తీర్థము మున్నగు సర్వతీర్థములందు స్నాన పునీతులై స్వామిని భక్తి ప్రవత్తులతో ఆరాధించిన అట్టి వారికి భూప్రదక్షిణం చేసినటువంటి పుణ్యఫలమే గాక ఆసేతు హిమాచల పర్వత పుణ్యక్షేత్ర దర్శనాఫలమును లభించును. భృగు మహర్షి గొప్ప తపస్సాలి. ఆయన పాదమున మూడవ నేత్రము గలవాడు. దానిని చూచుకుని గర్వితుడై విర్రవీగసాగెను. ఇట్లుండ మహర్షులు ఒక మహాయజ్ఞమును తలపెట్టి త్రిమూర్తులలో శాంతగుణమెక్కువగా గలవారికి యజ్ఞఫలప్రదానము చేయదలచిరి. కాన ఆ ముగ్గురిలో ఎవరు సాత్వికులో తేల్చుటకు భృగువు బయలుదేరినాడు. తొలుత బ్రహ్మ వద్దకు వెళ్ళెను. బ్రహ్మ ఆసనము పైన కూర్చుండెను. తన అనుమతి లేకనే భృగువు కూర్చుండెనని బ్రహ్మకు కోపం వచ్చెను. అంతేకాదు, భృగువుతో ఎంతకునూ మాట్లాడనే లేదు. భృగువునకు కోపం వచ్చి, ఓరీ ధాత, నీవే సృష్టికర్తవని అహంభావము కలిగియున్నావు, నన్ను గమనించలేదు కనుక నీకు భూలోకమున పూజలు పురస్కారములు దేవాలయములు ఉండవు అని శపించినాడు. తరువాత శివలోకమునకు వెడలెను. పరమేశ్వరుడు పార్వతితో ప్రమదగణములతో నృత్యపరవశుడై ఉండి భృగు మహర్షి రాకను గమనించలేదు. ఋషి కోపముంది, మహేశ్వర, మహామునినైన నన్ను నీవు గౌరవించలేదు, కావున మా లోకమున నిన్నెవరునూ విగ్రహరూపమున పూజించకుందురుగాక, లింగాకార సమర్చన మాత్రమే చేయుదురుగాక అని శపించెను. తరువాత మహావిష్ణువు కడకుపోగా ఆయన లక్ష్మీదేవితో సరస సల్లాపముల్లో తేలియాడుచుండెను. భృగు మహర్షి వచ్చి నిలబడినను గమనించకపోయెను. తనను నిర్లక్ష్యము చేసినాడని భృగువు భ్రమచెంది కోపముంది వీరభద్రుడై హోంకరించి శ్రీహరి వక్షస్థలమున తన్నెను.
ఆ మహానుభావుని తన్నగానే లోకములన్నీ గజగజలాడెను. భూదేవి కంపించెను. సముద్రము అల్లకల్లోలములాయెను. అయినను ఆయనకు కోపము రాలేదు. రాకపోగా మునీంద్ర, తమరి రాకకు వైకుంఠమే పావనమైనది. నా వక్షస్థలమును తన్నుట వలన మీ పాదములకు నొప్పి కలిగినదేమో అనుచు భృగుమహర్షి పాదములొత్తుచూ ఒక పాదమునందుగల మూడవ నేత్రమును చిదిమివేసెను. భృగువునకు గర్వభంగమై హృదయము జ్ఞానరంగమైనది. అంతట నా ఋషి శ్రీహరితో, పురాణ పురుష, కలియుగమున మానవులు పాపాత్ములై సంచరించుచు నానావిధ కష్టములు పొందుచున్నారు. కావున భూలోకమున ధర్మస్థాపనకు ప్రజల కష్టములు తీర్చుటకు నీవే అవతారమెత్తవలెను అని కోరెను. భూలోకమున కేగి ఘంటాపదముగా త్రిమూర్తులలో పరమసాత్వికుడు మహావిష్ణువే అని తెలుపగా మునీంద్రులందరూ యజ్ఞఫలమును శ్రీహరికి దారపోసిరి. కాగా హరిహృదయమును నివసించుచున్న లక్ష్మీదేవిని తన స్థలమున భృగువు తన్నుటకు పరాభవం సహించలేక విష్ణువుతో కలహించి వక్షస్థలమును వీడి భూలోకమునకు పోయి కొల్హాపురి గ్రామంలో స్థిరవాసిని అయ్యెను. లక్ష్మీ విడువుగా విష్ణువు కలతప్పిన వాడయ్యెను. విచారముతో నుండి మరల లక్ష్మిని పొంది తీసుకువచ్చి వక్షస్థలమున నిలుపుకొను కోరికతో భూలోకమునకు వెళ్ళెను. ఆ భూలోకమున పాపములు పెరుగుటను చూచెను. వారి కష్టములు రూపుమాప నిశ్చయించుకొనెను. లక్ష్మిని వెతుకుచూ కొండలు బండలు దాటుచూ అహర్నిశలు మహారణ్యములు తిరగసాగెను. ఆకలి దప్పులతో బాధపడుచూ లక్ష్మికై వెదుకుచూ శ్రమలు పడెను. ఆ విధముగా వెడలుచూ శేషాద్రికి చేరెను. అచ్చటనే స్థిర నివాసము చేసుకొనెను. ఒక పెద్ద పుట్టలో తలదాచుకొనెను. ఆ విధముగా శ్రీహరి భూలోకమున వెలసెను. శ్రీహరి తలదాచుకునిన పుట్టగల పర్వత ప్రాంతము చోళుల పరిపాలనలో గలదు. అప్పటి రాజు ఆకాశరాజు. అతడు సంతానమునకై పుత్రకామేష్టి చేయుటకు యాగభూమిని దున్నుచుండగా బంగారు నాగలికి ఒక బంగారు భరిణి దొరికెను. దానిలో అందమైన శిశువు ఉండెను. రాజు ఆ శిశువును పెంచి పెద్ద చేసెను. ఆమెయే పద్మావతి. విష్ణువు పుట్ట నుంచి బయటకు వచ్చి వరాహాశ్రమంలో శ్రీనివాసుడను పేరుతో నుండి ప్రజల కష్టసుఖములు తెలుసుకొనుచు మహిమలు చూపుచుండెను. పద్మావతి శ్రీనివాసుణ్ణి చూచి మోహించెను. తల్లిదండ్రులకు చెప్పెను. ఆకాశరాజు శ్రీనివాసుడే ఆ మహావిష్ణువని వివాహానికి అంగీకరించెను.
వివాహానికి లక్ష్మీదేవి కూడా కొల్హాపురము నుండి వీడి వచ్చెను. వివాహము వైభవముగా జరిగెను. కొంతకాలానికి ఆకాశరాజు స్వర్గస్థుడయ్యెను. అతని తమ్ముడు తొండమానుడు రాజపాలకుడాయెను. శ్రీనివాసుడు పద్మావతిని వివాహము చేసుకుని లక్ష్మీ పద్మావతులను వెంటబెట్టుకుని అగస్త్యాశ్రమమును నివసించసాగెను. అచ్చట నుండి వెంకటాద్రికి వెడలి భూలోకమున కలియుగాంతము వరకు ఉండవలెనని నిశ్చయించుకుని అచ్చటనే శిలారూపముగా మారెను. వెంటనే లక్ష్మీ పద్మావతులు కూడా శిలా విగ్రహములుగా మారిరి. తొండమానుడా స్థలముననే ఒక గొప్ప దేవాలయమును నిర్మించెను. అప్పటి నుండి శ్రీహరి శ్రీనివాసుడను పేరుతో వెంకటాద్రిపై నుండి భక్తుల కష్టములను తొలగించుచున్నాడు. ఆ శ్రీనివాసుడే శ్రీ వెంకటేశ్వరుడు అని బ్రహ్మదేవుడు నారదునితో ఈ వెంకటేశ్వర ఆరాధన మహిమను, స్వామి గొప్పతనమును చెప్పియున్నాడు. శనివార వ్రతమును చేసిన పాపములు మోక్షమును పొంది జన్మరాహిత్యము చెందుచున్నారు. శేషాద్రి సకల దేవతావాసము. ఓం శ్రీ వెంకటేశాయ. స్వస్తి.